కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో దేవుడు సిలువలో యేసు పలికిన ఏడు మాటల్లో ఒక మాట ధ్యానించుటకు ఆ దేవాదేవుడు ఇచ్చిన సమయంకై ఆయనకి కోట్లాది కోట్ల స్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ప్రపంచమంతా కూడా ఈ యొక్క కరోనా వైరస్తో బాధపడుచున్నప్పటికీ కూడా ఎన్నిక లేని నన్ను ఆయన ఎన్నుకొని ఆయన యొక్క రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఆయన ఈరోజు ఈ యొక్క సంఘంలో నిలబడి యేసు పలికిన ఏడు మాటల్లో ఒక మాట మాట్లాడే మొట్టమొదటి మాట ఆయన ఇచ్చిన గొప్ప సమయమునకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుగా చిన్ని ప్రార్థనతో ఈ యొక్క మాటల్లో ఉన్న సందేశాన్ని మనం తెలుసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, జీవముగల దేవ, పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఇగో ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా నీ యొక్క సన్నిధానంలో చేరి ప్రభు నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించుటకు యేసయ్యా మీరు ఇచ్చిన గొప్ప సమయమునకై నీకే వందనములు యేసయ్యా. ఇదిగో దేవా, ఆయా ప్రపంచమంతా కూడా యేసయ్యా యొక్క కరోనా వైరస్తో బాధపడుచున్నప్పటికీ కూడా యేసయ్యా, ఆయా మీరు యోబుకి ఏ రీతిగా సెలవిస్తున్నారు ప్రభువా, అయా నీపై తిరిగినప్పుడు ప్రభువా, నీపై ఆనుకున్నప్పుడు ప్రభువా, అయా మీరు ఎవరి భయము లేకుండా పనుకుంటారని ప్రభువా నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభువా, అయా ఆ రీతిగా మమ్మల్ని ఎన్నుకొని ప్రభువా, అయా మీరు కృప చూపించినందుకు నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో మీరు పలికిన ఏడు మాటల్లో ప్రభువా, అయ్యా ఒక మాట ధ్యానించుటకు యేసయ్యా అర్హత కాని నన్ను యేసయ్యా, ఎన్నిక లేని వాడిని ప్రభువా, అయినప్పటికీ కూడా యేసయ్యా మీరు మమ్మల్ని ఎన్నుకొని ప్రభువా మీరు మాతో మాట్లాడుచున్న విధానంపై నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా మీరు మాతో ఉండి యేసయ్యా, అయ్యా మేమేం మాట్లాడాలి ప్రభువా, మీరుండి మాట్లాడమని ప్రభువా. ఇది దేవా వినగల సేవని ప్రభువా, గ్రహించగల మనుషుని ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రభువా. ఇదిగో దేవా మొట్టమొదటి మాట మాట్లాడుచుండగా యేసయ్యా ఎవరి హృదయాల్లో అయితే ప్రభువా ఇదిగో దేవా కఠినమై ఉన్నాయో ప్రభువా వారి హృదయాలు కదిలించబడలేక సహాయం దయచేయమని, నీకే సమస్త మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని నజరేయుడైన యేసు శక్తి గల నామములో అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు సిలువలో యేసు పలికిన మొట్టమొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము. యేసు ప్రభు వారు ఉదయం నుంచి ఆయన యొక్క సిలువను ఎత్తుకొని అనేక మైళ్ళ దూరం నడుచుకుంటూ కూడా వస్తూ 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 ఉంటుంటే కొంతమంది ఆయన్ని రాళ్లతో దూషించిన వాళ్ళు ఉన్నారు, కొరడాలతో కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన మీద ఉమ్ము వేసిన వారు ఉన్నారు, ఆయనకి ఆ సిలువేసిన సమయంలో చేదు చిరకను అందించిన వారు ఉన్నారు. ఆయనను సరే ఆ దేవాది దేవుడు అంత బాధలో ఉండి కూడా ఆయన మాట్లాడుతుంది ఏందయ్యా అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పేసి పరలోకమందున్న తండ్రికి ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, మనవి చేస్తూ ఉన్నాడు. తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుమని.
ఆ తండ్రి ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చి ఉన్నాడంటే, నీ నా పాపములు భరించి. ఆయనకి యెహోవా దేవునికి ఇష్టమైనది ఏమని, ఏమి ఇష్టమైనదంటే, ఆయన్ని ఈ లోకానికి పంపించి ఆయన్ని నీ కోసం నా కోసం మరణించాలని చెప్పేసి ఆ దేవాది దేవుడు ఏదైతే సంకల్పించినాడో అదే రీతిగా యేసు ప్రభు వారు కూడా ఆయన ఏ పాపము చేయలేదు, ఏ నేరము చేయలేదు. అయినప్పటికీ కూడా ఆయన సిలువేసి ఉన్నారు. మనమే, ప్రజలమైన మనమే ఆయన్ని ద్వేషిస్తున్నాం, కేకలు వేస్తున్నాం, కొట్టమని చెబుతున్నాం. ఆయన సిలువే, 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 సిలువే అని చెప్పేసి అనేక జనసమూహము ఆయన కేకలు వేస్తూ ఉండగా, అక్కడున్న హేరోదు రాజు, పిలాతు వారిద్దరూ కూడా ఈయనలో ఏ పాపము లేదు, ఈయన ఏ పాపము చేసిన వాడు కాదు, కానీ ఈయన్ని ఏ రీతికి మేము శిక్షించాలని చెప్పేసి ఆయన అక్కడ మాట్లాడుతున్నప్పటికీ కూడా అనేక మంది ఆయన్ని మూడు సార్లు కేకలు వేసి ఇతన్ని సిలువేయండి, సిలువేయండి అని చెప్పేసి సిలువేయమన్నప్పుడు ప్రజలు ఏదైతే చెప్పి ఉన్నారో అదే మాటని ఆ యొక్క రాజు కొనసాగించి ఉన్నాడు. దొంగతనం చేసి బందీ అయిపోయి ఉన్న ఆ దొంగతనం చేసిన వాడిని బయటకు తీసుకురామని చెప్పి ప్రజలు కేకలేస్తూ ఉన్నారు. కానీ యేసయ్య అయితే ఏమీ తెలియని వాడై, యుక్తుడై, గొర్రె ఏ రీతిగా అయితే బొచ్చు కత్తిరించేటప్పుడు ఏ రీతిగా అయితే మౌనంగా ఉంటుందో అదే రీతిగా ఆ దేవాతి దేవుడు నీకోసం నా కోసం యుక్తుడై మౌనంగా కూర్చొని ఉన్నాడు ఆయన. అట్లా కూర్చొని ఉన్న సమయంలో కూడా ఆయన సిలువేసినా సరే అనేక జనసమూహము రమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉన్నప్పుడు కూడా కొంతమంది స్త్రీలను ఆయన చూసి, అమ్మా, మీరు నా గురించి ఏడవద్దు, నీ గురించి, మీ కుటుంబం గురించి, నీ యొక్క పిల్లల గురించి ఏడవని చెప్పేసి ఆ దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడంటే, కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అని చెబుతున్నాడు యేసయ్య. నీ గురించి, నీ యొక్క కుటుంబం గురించి ఏ రోజైనా సరే నువ్వు దుఃఖిస్తూ ఉన్నావా? నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? యేసు ప్రభు వారు ఆయన అంత చేటు శిక్షించినా సరే ఆయన అయితే క్షమించే గుణం ఉంది ఆయనకి. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనము ఎవరినైనా మనం క్షమిస్తున్నామా లేదా? ఆయన చూస్తూ ఉన్న దేవుడు ఆయన, ఆయన పరిశీలన చేస్తూ ఉన్న దేవుడు ఆయన, ఆయన ఈ క్షణము మన మధ్య సంచరిస్తున్న దేవుడే. ఆయన నీ కోసం నా కోసం బలి అయిన దేవుడు. ఎందుకంటే ఇంకా మనం చూస్తే యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో ఏమని ఉంటుందంటే, ఆ దేవాది దేవుడు ఇంకా ఎంతగా స్పష్టంగా స్పష్టంగా మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడంటే అక్కడ 53:10వ అధ్యాయంలో, అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగ చేసెను. యేసు ప్రభు వారిని నలగొట్టుటకు ఆయన యొక్క తండ్రికి ఇష్టమైందంట. తండ్రికి ఇష్టమైందని చెప్పేసి కుమారుడు కూడా ఆ రీతిగా మౌని, నా తండ్రి ఏదైతే చెప్పి ఉన్నాడో ఆ రీతిగా కొనసాగించాలని చెప్పేసి ఆ దేవాది దేవుడు ఆయన మౌనంగా ఉండి ఉన్నాడే. ఈరోజు మన యొక్క కుమారుల కుమార్తెల్ని ఏదన్నా చిన్న దెబ్బ తగిలితే నీవు నేను ఓర్చగలుగుతామా? ఆ తండ్రి ఎంతగా అడుగుతున్నాడంటే, నీ కోసం నా కోసమైనా ఎంతగా నలగొట్టబడి ఉన్నాడంటే అంతగా నలగొట్టబడి ఆయనకి ఇష్టమైనదంట. ఆ దేవాది దేవునికి యేసు ప్రభుల వారికి నీ నా నిమిత్తము ఆయన సిలువలో మరణించడము ఆయనకి ఇష్టమైనది. ఆ సిలువలో మరణించడం ఆయనకి ఇష్టమైనది కనుకనే ఆయనను సరే ఆయన తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించము అంటున్నాడు ఆయన. ఆయన యవ్వన కాలంలో నీ కోసము నా కోసము ఎంతగా ప్రయాసపడి ఉన్నాడంటే, ఉమ్ము వేసి ఉన్నారు, రాళ్లతో కొట్టబడి ఉన్నారు, కొరడాలతో కొట్టబడి ఉన్నారు, ముళ్ళ కిరీటం ధరించబడి ఉన్నారు. ఆయనను సరే ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఉన్నాడు కనుకే ఈరోజు నీవు నేను రీతిగా మన యొక్క మందిరాలలో కూర్చొని ఈ రీతిగా స్తుతిస్తూ ఉన్నాం. ఆయన యొక్క రక్షణ వస్త్రమును మనపై కప్పి ఉన్నాడు కనుకనే మనము ఆయన ఇవాళ స్తుతిస్తూ ఉన్నాం. ఆయన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు కనుకనే, ఇంకనూ ఆయన కృప చూపిస్తూ ఉన్నాడు కనుకనే నీవు నేను ఈ రీతిగా కూర్చొని ఈ రీతిగా స్తుతిస్తూ ఉన్నాం. ఏ రోజైనా సరే నీ యొక్క పొరుగు వారిని నువ్వు క్షమించిన గుణం నీకున్నదా? ఎందుకంటే ఆయన యొక్క రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన పోలి నడుచుకోవాలని చెప్పేసి ఆ దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడే. నువ్వే రీతిగా జీవిస్తూ ఉన్నావు? ఆయన ఎంతగా శిక్ష నొందినా సరే ఆయన క్షమించమని చెబుతూ ఉన్నాడే. ఆయన ఎవరు క్షమించమని చెబుతున్నాడంటే, ఎవరైతే ఆయన్ని శిక్షించి ఉన్నారో, ఎవరైతే ఆయన దూషించి ఉన్నారో, ఎవరైతే ఆయన హేళన చేసి ఉన్నారో వారందరినీ కూడా ఆ దేవాది దేవుడు క్షమించమని సెలవిస్తున్నాడు. అయితే నీవు నేను ఏ రీతిగా ఉన్నా? మన యొక్క పాపములు పోవాలంటే ఆ దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చి నీకోసం నా కోసం ఆయన బలి కావాలని చెప్పేసి అనేక గ్రంథాలు చెబుతూ ఉన్నవే. అయితే ఆయన గ్రహిస్తున్నావా లేదా? నీ యొక్క పాపములు మోసుకొని పో, దేవుని యొక్క గొర్రెపిల్ల వస్తుందని చెప్పేసి పాత నిబంధన కాలంలో యెషయా గారి ద్వారా సెలవిచ్చిన రీతిగా అది జరుగుతున్నదే, అది జరిగి ఉన్నదే. నువ్వు గ్రహించి ఉన్నావా లేదా? ఏ రీతిగా ఉంది మన యొక్క పరిస్థితి?
యేసు ప్రభు వారిని చూస్తూ ఉన్న దేవుడు ఆయన క్షమాపణ అక్కడ కోరుతున్నాడు అక్కడ తండ్రి దగ్గర. నువ్వు ఏ రోజైనా సరే క్షమాపణ కోరి ఉన్నావా? ఆయన యొక్క రక్తంలో కడగబడిన తర్వాత నువ్వు ఏ రోజైనా సరే క్షమాపణ కోరి ఉన్నావా లేదా? ఎవరైనా నాలుగు మాట్లాడుతుంటే వారితో పాటు కలిసి నువ్వు మాట్లాడుతున్నావా? ఇంక నువ్వు సరే దేవుణ్ణి మనం ప్రతి నిత్యము కూడా సిలువకి అప్పచెబుతూ ఉన్నావా లేదా? ఆ పిలాతు, ఆ హేరోదు కూడా ఇతనిలో ఏ పాపము లేదు అయ్యా, నువ్వు ఒక్కసారి మాట మాత్రం సెలవి, ఈ యొక్క శిక్ష నుంచి నేను తప్పిస్తా అంటే దేవాదేవుడు అంటున్నంటే ఇది నాకు ఇష్టమైందయ్యా, ఈ రీతిగా నువ్వు కొనసాగించు అంటున్నా ఆయన్ని. ఈ రీతిగా నువ్వు కొనసాగించు, నాకు ఇష్టం ఇది అని చెబుతున్నప్పుడు ఎంతగా ఆవేదన చెందాలంటే చూడండి, ఒకవేళ నా తల్లి నన్ను చూస్తూ ఉండగా నన్ను ఎవరు కొడుతూ ఉంటే నా తల్లి ఊరుకుంటుందా? ఊరుకోదే. కానీ ప్రక్కనే తల్లి ఉంది, ఆయన్ని కొరడాలతో కొట్టబడుచున్నారు, ఆయన సిలువ మోసుకుంటూ అనేక మార్లు పడిపోతూ తిరుగులేస్తూ ఉన్నాడు. తల్లి ఎంతగానో దుఃఖిస్తూ ఉంటుంది. ఆ తల్లి ఎంతగానో దుఃఖిస్తున్న సమయంలో కూడా ఆయన ఎంతగా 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 బాధపడి ఉన్నాడంటే ఆ బాధలో కూడా ఆయన సంతోషం ఇస్తున్న దేవుడే. అంత బాధలో కూడా ఆయన సంతోషంగా ఉంటున్న దేవుడే. ఆయన ఏ రోజైనా సరే నువ్వు ప్రేమించి ఉన్నావా, ప్రేమించలేదా? ఆయన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు, ఆయన క్షమించమని సెలవిస్తూ ఉన్నాడు. నీవు నేను క్షమించే గుణంలో ఉన్నావా లేదా కావాల్సినది. ఎందుకంటే మన యొక్క పాపములు పోవాలంటే ఈ లోకంలో పుణ్యరక్తం చిందించబడాలని చెప్పేసి అనేక శ్లోకాల్లో సెలవిస్తున్నది. అనేక విధాలుగా ఏ రీతిగా ఉన్న మన పరిస్థితి, ఏ రీతిగా మనం జీవించాలని ఆశపడుచున్నాం? ఈ యొక్క మొట్టమొదటి మాట ద్వారా నీవు నేను ఏం గ్రహించుతూ ఉన్నా? ఈ యొక్క శ్రమలో ఈ యొక్క ఈస్టర్ పండుగ ప్రతి సంవత్సరం జరుగుతూనే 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 ఉన్నవి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వేడి మాటలు చెబుతూనే ఉన్నారు. మనలో ఏ రోజైనా సరే ఒక క్రియ జరిగిందా లేదా? యేసు ప్రభు వారు ఎంత చేసినా సరే క్షమించు గుణాన్ని వాడిన మాటను వాడినప్పుడు నువ్వు క్షమిస్తున్నావా లేదా? ఆయన ఏ రీతిగా అయితే క్షమించున్నాడో నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తున్నదే. నువ్వే రీతిగా జీవిస్తూ ఉన్నావు? చూడండి, ఎంతగా ఈ యొక్క దయనీయమైన స్థితిలో ఉన్నామంటే మనం ఆయన యొక్క రాకడ అతి సమీపంగా ఉన్నది. ఆ సమీపించే కొలది మనము మన యొక్క ప్రేమను చల్లార్చుకోకుండా ప్రతి నిత్యము కూడా మనం అనేకులను మాదిరికరంగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించినప్పుడు నిన్ను చూసి అనేకులు కూడా మారు మనసు పొందుటకు అవకాశం ఉంటుంది. యేసు ప్రభు వారు ఏ రీతిగా అయితే ఆయన క్షమించమని అడిగి ఉన్నాడో అదే మాటని మనం కొనసాగించాలి.
ఎవరైతే మనకు శత్రువులుగా ఉంటారో వారిని క్షణాన మనం అందరం క్షమిద్దామా? ఎందుకంటే ఆయన ఏ రీతిగా అయితే ఇంత చేసినా సరే క్షమించమని అడిగి ఉన్నాడో, అదే రీతిగా మనం కూడా క్షమిద్దామా? అప్పుడే ఆయన మన గురించి ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు. ఈ యొక్క మాటలో ఉన్న అర్థాన్ని మనం చూసినట్లయితే, ఆయన కుడి ప్రక్కన ఒకరిని, ఎడమ ప్రక్కన మరి ఒకరిని వేలాడదీసి ఉన్నాడు ఆయన. రోమా సామ్రాజ్యంలో ఎప్పుడైతే ఎవరైతే తప్పు చేస్తూ ఉంటారో వారికి మాత్రమే శిక్ష ఉంటుంది. కానీ ఆ దేవాతి దేవునికి ఏ శిక్ష, ఏ నేరము చేయలేదు, ఏ పాపము చేయలేదు. కానీ ఆయన నీ నా పాపముల నిమిత్తమైన మరణించిన దేవుడు, సిలువేసిన దేవుడు కదా. ఏ రీతిగా ఉంది మన పరిస్థితి? ఆలోచిద్దాం మనం. ఎందుకంటే అంతకుముందు రోమా సామ్రాజ్య ప్రభుత్వంలో సిలువకి విలువ లేదు. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడైతే సిలువ వేయబడిండో ఆ తర్వాత మాత్రమే ఆ యొక్క సిలువకి అవకాశం వచ్చినది, ఆ సిలువకి విలువ వచ్చినది. అప్పుడు దాకా ఎందరినైతే సిలువేసినారో అప్పుడు దాకా ఆ సిలువకి విలువ లేదు, అది ఒట్టి చెక్క మాత్రమే. కానీ యేసు ప్రభు వారిని ఎప్పుడైతే సిలువేసి ఉన్నారో ఆ సిలువకి విలువ వచ్చినది. మనం ఎక్కడ చూసినా సరే, ఏ మందిరంలో చూసినా సరే, ఏ గృహంలో చూసినా సరే ఆ సిలువ ఉంది. అంటే ఆ సిలువకి అంత విలువ ఉన్నది. ఆ సిలువకి అంత విలువ వచ్చింది. ఎందుకంటే ఆయన దేవాతి దేవుడు కనుక అందు మాత్రమే ఆ దేవాతి దేవునికి ఆ సిలువ వచ్చినది. యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నాడు, ఆయన క్షమించే గుణంలో నుంచి ఆ సిలువకి విలువ వచ్చే రీతిగా చేసిన విధంగా నీవు నేను మన యొక్క ప్రవర్తన బట్టి, మన యొక్క నడవడికను బట్టి, మన యొక్క పరిస్థితిని బట్టి దేని ద్వారా అయినా సరే ఆ దేవాది దేవుని మనం మహింపరిచే వారంగా ఉండాలని దేవాది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఈ యొక్క మొట్టమొదటి మాట ద్వారా మనం ఈరోజు ఏం నేర్చుకున్నామని కావాలి. ఎందుకంటే తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవాది దేవుడు సెలవిచ్చిన రీతిగా మనము కూడా ఒకరినొకరిని క్షమించే గుణంగా ఉంటూ ఆయన్ని మహింపరిచే విధంగా చూడాలని, ఆ దేవాది దేవుడిని మహిమపరిచే విధంగా ఉండాలని, మనం ప్రతినిత్యం కూడా ఆయన యొక్క పాదాల చెంత మొరపెట్టే బిడ్డలుగా ఉండాలని ఈ యొక్క మొట్టమొదటి మాటల్ని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.